నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ముందుగా మీకు రథసప్తమి శుభాకాంక్షలు అక్క.
చాలా ధన్యవాదాలు. అన్ని మంచి మంచి శుభాకాంక్షలన్నీ చెప్పేస్తున్నాను.
అవునక్క,
నేనేమో మీకు కూడా, మీకు కూడా, నీకు కూడా అనుకుంటున్నాను.
మరి మంచి మంచి రోజులన్నీ మాఘమాసంలో వరుస పెట్టి వచ్చేస్తాయి శుక్లపక్షంలో.
ఈసారి మంచి రోజులు అన్నిటికీ నేనే ఫస్ట్ నమస్కారం చెప్తాను.
డెఫినెట్లీ. అది ఎప్పుడు మొదలైందంటే శ్యామలాదేవి పూజలతో మొదలైంది.
అదే. నిజంగా.
అద్భుతంగా మాఘమాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష సప్తమిని రథ సప్తమిగా సూర్యనారాయణమూర్తి జయంతిగా జరుపుకుంటూ ఉంటాం. ప్రతి ఏటా జరుపుకోవటం మనకి అందరికీ తెలిసినటువంటి విషయమే. అయినప్పటికీ రథ సప్తమిని ఎలా చేసుకోవాలి, ఏం చేసుకోవాలి అనేది ఇంకా తెలియనటువంటి వాళ్ళు ఉన్నారు. తెలిసిన వాళ్ళకి గుర్తు చేస్తూ, తెలియని వాళ్ళకి తెలియచేస్తూ రథ సప్తమిని ఎలా చేసుకోవాలక్క?
<chuckles> మీ ఇంట్లో రథసప్తమి చేయాలంటే ఫస్ట్ గోధుమ నూక, ఆవు పాలు ఉండాలి, చిక్కుడుకాయలు, ఇవి చాలా ఇంపార్టెంట్.
వంట వార్పు.
<laughs> వంటలోనే కదా మరి సూర్య భగవానుడు మనకి ఇచ్చేది పాడి పంటే కదా, అవునా కదా?
అవును, అవునక్క, అవును.
ఆయన ప్రత్యక్ష దైవం. ఆయన గనక ఆ వెలుగు ప్రసరింపజేయకపోతే మనకి భోజనం ఎక్కడి నుంచి వస్తుంది?
జీవమే లేదు.
జీవమే లేదు కదా.
అవునక్క.
కాబట్టి గ్రాటిట్యూడ్ ఇక్కడ కూడా మనం యూనివర్స్లో ఉన్న స్టార్కి, <chuckles> అవునా కదా, స్టార్ ఆఫ్ the universe ఎవరు అంటే మన సూర్యనారాయణమూర్తి. కాబట్టి ఆయనకి మనము ఆయన దగ్గర నుంచి వచ్చినవే మనం ఆయనకి సమర్పించడం అనమాట. అయితే ఇక్కడ జిల్లేడాకులు కూడా ఉండాలి. జిల్లేడాకులు చక్కగా తల మీద పెట్టుకొని స్నానం చేయాలి. ఒంటికి నూనె రాసుకోవడం అనేది చాలా మంచి అలవాటు. ఎప్పుడు కూడా అభ్యంగ స్నానం అని అంటే తల స్నానమే కాదు, చక్కగా ఒంటికి నూనె రాసుకొని నలుగు పెట్టుకొని చేస్తే అది అభ్యంగ స్నానం అంట. అది చేస్తే కూడా టైం ఉంది అంటే మీరందరూ కూడా అది చేయొచ్చు. ఈసారి నిజంగా చెప్పాలి అని అంటే మనం శ్యామలమ్మ నవరాత్రులు చేసుకుంటూ మనకి కావాల్సిన చాలా ఇంపార్టెంట్ ఏంటి అంటే ఒకటి చదువు, సూర్యనారాయణమూర్తి వెలుగు.
వెలుగు.
<chuckles> అంటే ఈ జ్ఞానం అమ్మవారు ఇచ్చినప్పుడు మనం అందుకున్నాం కదా జ్ఞానం, పంచమ రోజు జ్ఞానాన్ని అందుకున్నాం కదా, అది సూర్య భగవానుడి వల్ల ప్రకాశిస్తోందని చెప్పి ఆయనకి కృతజ్ఞత తెలపడానికి ఉపయోగించారు.
మరి అది ప్రకాశించాలి. రైట్.
అయితే ఆ రోజు గోధుమ నూకతో చేసిన ప్రసాదం ఏదైనా కానీ స్వామివారికి సమర్పించుకోవచ్చు. చక్కగా సూర్యాష్టకం, ఆదిత్య హృదయం చదవడం అనేది చాలా మంచిది. అలాగే సూర్య భగవానుడికి ఎర్రటి పువ్వులు అంటే ఇష్టం. ఆయనకి ఎర్రటి పువ్వులు చిక్కుడుకాయలతో రథంలాగా చేసి అక్కడ స్వామివారికి సమర్పించడం. ఎందుకంటే పొద్దున్నే పాపం సూర్యోదయం అనగానే చక్కగా ఏడుగురాలు వేసేసుకుని ఆయన మన కోసమే వస్తారనమాట. సప్తమి తిథి ఆయనకి చాలా ఇంపార్టెంట్. ఆ రోజే మనం ఎందుకు చేస్తాము అని అంటే 7 సంఖ్య 7 గుర్రాలతో ఆయన వస్తాడు. ఒకటి మన షట్చక్రాలన్నీ కూడా క్లెన్స్ చేస్తారు స్వామి అని తప్పకుండా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇంకోటి మనం ఎప్పుడు కూడా మనకి పంచేంద్రియాలు, మన మనస్సు, బుద్ధి 7 సంఖ్యకి రూపం అన్నమాట. ఓకే, ఆ 7 సంఖ్యకి రూపం. అవన్నీ ఆయన ఆధీనంలో ఉంటే మన జీవితం అనే రథం సాఫీగా సాగిపోతుంది అని చెప్పుకోవచ్చు.
ఆధీనంలో ఖచ్చితంగా
కాబట్టి ఇలా భగవంతుడు ఎందుకు ఆ ఏడు గుర్రాల మీద వస్తున్నాడు, ఆయన కళ్ళమంతా ఏడు గుర్రాలది ఆయన చేతిలోనే ఎందుకు ఉంటుంది, ఇదంతా ఏంటంటే మనకి అర్థం చెప్పడం అన్నమాట. సూర్యుడిని గనక నువ్వు ఆరాధిస్తే చాలా ఇది జరుగుతుంది అని చెప్పడం. మనం ఎప్పుడు కూడా ఆయన ఆధీనంలో అంటే ఇప్పుడు చూడు, పంచేంద్రియాలు, మనసు, బుద్ధి ఆయన ఆధీనంలో ఉండి సక్రమంగా చేస్తుంటే అమ్మో ఈ అబద్ధం ఆడుతున్నామే అని మన మనసు హెచ్చరిస్తుంది. ఆ తప్పు చేయకు, వాళ్ళని అలా అనకు, పరుష వాక్యం మాట్లాడకు, ఇవన్నీ కూడా మన మనస్సాక్షి చెప్తూ ఉంటుంది మనకి. మనస్సాక్షి చెప్పింది మనం అట్లీస్ట్ ఎప్పుడూ చెప్తుంది పాపం, మనం దాన్ని గొంతు నొక్కేసి అన్ని పనులు చేసేస్తూ ఉంటాం. అది నొక్కకుండా <laughs> నా చెప్పిన మాట వింటాం అన్నమాట. కాబట్టి దానికి ప్రతీక చక్కగా అందరూ కూడా రథసప్తమిని ఉపయోగించుకోవాలి. అనారోగ్యం అనేది ఉండదు. సూర్య భగవానుడికి తప్పకుండా అర్ఘ్యం ఇవ్వడం అనేది ఆ రోజు నుంచే మొదలు పెట్టండి. తప్పకుండా ఏ అనారోగ్యం ఉన్నా కూడా అవన్నీ కూడా మీరు దాటేస్తారనమాట స్వామి దయ వల్ల. ఇంకోటి, అరసవిల్లి సూర్యనారాయణమూర్తి పాదాలకి ఆ సూర్యకిరణాలు స్పర్శ రావడం అంటే సూర్యుడిని సూర్యుడే పూజించడం <laughs> అంతే కదా.
సూర్యుడి కిరణాలు సూర్యుడి మీద పడడం. అవును,
కాబట్టి ఆ రోజు చాలా విశిష్టమైన రోజు అని మనం చెప్పుకోవచ్చు. తప్పకుండా స్వామికి దండం పెట్టుకోండి.
రైట్ అక్క. సూర్యనారాయణ మూర్తిని అర్చించుకుంటూ నవరాత్రులు కూడా అవుతూ ఉన్నాయి కాబట్టి ఆ రోజు 7వ రోజు శ్యామలమ్మకు కూడా విశేషంగా అర్చన జరుగుతుంది. అక్కడ పీఠంలో కూడా జరగబోతుంది. ఇంట్లో కూడా అమ్మవారికి ఎలా పూజించుకోవచ్చు అక్క ఆ రోజున ప్రత్యేకించి?
ఆ రోజున ప్రత్యేకించి మీరు ఏం చేస్తారు అని అంటే, ఇంట్లో పూజ చేసుకోవాలి అని అనుకుంటే కనుక చక్కగా ఒక స్టార్ ముగ్గు వేయండి. స్టార్ ముగ్గు తెలుసు కదా, ఇటో అడ్డగీత అడ్డగీత, ఇటో ట్రయాంగిల్, ఇటో ఒక ట్రయాంగిల్ వస్తుంది.
కింద ఒకటి.
ఆ ట్రయాంగిల్ చుట్టూరా మళ్ళీ రౌండ్గా వేయండి, రౌండ్ సర్కిల్ వేయండి. ఏం లేదు, ట్రయాంగిల్ ఇటో ట్రయాంగిల్ ఇటో ట్రయాంగిల్ అయితే స్టార్ అయిపోయింది కదా.
అవును.
ఆ స్టార్ని ఒక రౌండ్లో సర్కిల్లో ఉంచండి. ఓకే, మధ్యలో ఒక డాట్ పెట్టి బొట్టు పెడతాం కదా మనం, అది పెట్టి ఆ డాట్లో కొంచెం కుంకుమ వేయండి.
ఆ ముగ్గు అది వేసిన తర్వాత ఆదిత్య హృదయం చదువుకోండి. సూర్య భగవానుడే ఆ స్టార్ అనుకొని తప్పకుండా ఒక ఎర్రటి పువ్వు ఆ ముగ్గుకి సమర్పించండి. ఆ రోజు ఆదిత్య హృదయం చదివి అమ్మవారి శ్యామలా దండకం చదివితే అమ్మవారు చాలా ప్రీతి చెందుతారనమాట. ఈ ముగ్గు వేసి తప్పకుండా మీకున్న బాధలన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది.
ఈ ముగ్గు దేవుడి గదిలోనాక బయట?
దేవుడి గదిలోనే మీకు ముగ్గుతో వేయడం రాదు, ఫస్ట్ చాక్ పీస్తో వేసుకొని తర్వాత దాన్ని చక్కగా బియ్య పిండితో దిద్దుకోండి. ఓకే,
శ్యామల దండకాన్ని చదవటం రాని వాళ్ళు వినచ్చాక?
వినొచ్చు, తప్పకుండా వినొచ్చు. లేదంటే షోడశీనామాలు చదువుకోవచ్చు. కృతజ్ఞత తెలపడం, నాయన నువ్వు ఒక్కరోజు కూడా అలసట అనేది లేకుండా మా కోసం అలా నిజంగా మండుతూనే ఉన్నాడుగా పద్మిని, మనమేనే జరుగుతున్నాం ఆయన దగ్గర, ఆయన వైపు నుంచి మనం జరిగి ఆయన అస్తమిస్తున్నారు అనుకుంటున్నాం చూడు మనం ఎంత
దూరంగా వచ్చి అవును, మన చుట్టూ మనం తిరుగుతూ, మనం తిరుగుతూ ఆయన చుట్టూ, ఆయన వెళ్తున్నాడు ఆయన వస్తున్నాడు అనుకున్నా కాదు, మనమే వెళ్తున్నాం.
అది అని అనుకుంటున్నాం. అది అందమైన అబద్ధం అంటారు చూస్తావా, ఇదే అనమాట.
రైట్. అవును అవును.
పొద్దున్న లేస్తూనే నువ్వేం అబద్ధం ఆడతావురా అంటే సూర్యాస్తమయం, సూర్యోదయం, సూర్యాస్తమయం, ఈ రెండు ప్రత్యేకంగా ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆడే అబద్ధాలు అనమాట ఇవి.
మళ్ళీ ఆడిన అబద్ధం అతికినట్టు ఉంటుంది.
అది Sunrise in the east నిజంగా
రియలీ?
అది.
రైట్.
కాబట్టి ఎటువంటి కాబట్టి చక్కగా దండం పెట్టుకోండి, గ్రాటిట్యూడ్ చెప్పండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ సాక్షిభూతుడు, ఏ పని చేసినా కూడా మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారు, కోర్టు సమస్యలతో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, సరిగ్గా న్యాయం జరగకుండా ఏదో టెక్నికల్గా యూజ్ చేసుకుని కూడా బయటపడుతుంటారు కొంతమంది. వీళ్ళకేమో పాపం ఈరోజు వచ్చేస్తుంది, ఈరోజు అయిపోతుంది అన్నట్టుగా ఉంటుంది. ఒక్కొక్కసారి నేను చూస్తాను జడ్జ్మెంట్కి వచ్చే కేసు కూడా 6 నెలలు సాగదీసిన దాఖలాలు కూడా ఉంటాయి.
ఏమని చెప్తారు?
ఇవతల వాళ్ళకి ఒంట్లో బాగాలేదు మా అడ్వకేట్ అంటారు, రారు ఆ రోజు, మళ్ళీ టైం తీసుకుంటారు. జడ్జి గారు కూడా చూస్తారు, ఇది లాస్ట్ అండ్ ఫైనల్ అని చెప్పిన తర్వాత అప్పుడు అటెండ్ అవుతారు అనమాట. అటెండ్ అయ్యి ఈ ఒక్కసారికి టైం ఇవ్వండి అని అడిగిన వాళ్ళని కూడా నేను చూస్తాను. కాబట్టి అట్లా ఎవరైనా బాధ పెడుతుంటే కనుక, నాయనా నువ్వు చూస్తూనే ఉన్నావు కదా, అన్నిటికీ నీకు సాక్ష్యం ఉంది కదా, నువ్వే కదా సాక్షిభూతుడివి, ఎటువంటి పరిస్థితుల్లోనూ నాకు ఈ పని అయ్యేటట్టుగా చూడండి అని చెప్పి దండం పెట్టుకోవడం. సన్ వల్ల మనకి చాలా మంచి మంచి మేనిఫెస్టేషన్స్ అవుతాయి అన్నమాట.
అవునా?
ఎక్కడ కూడా అబద్ధం అనేది నిలవలేదు ఆయన ముందు.
ఎలా మేనిఫెస్ట్ చేసుకోవాలి మరి సన్తో?
సన్ ఆయన ఎదురుగుండా సూర్య భగవానుడు ఉంటే నువ్వు ఎలా మాట్లాడతావు? అంతే. నీ బాధ వినడానికి ఆయన వచ్చారే అనుకుందాం ఫస్ట్, ఆయన వస్తారు పాపం, మనం గమనించాం అంతే.
అవును, మనం చూడం, మనం పరిగణించాం, మనం
<laughs> అమ్మో 8ంటికి నుంచున్నా కూడా నాకు భలే తలనొప్పి వచ్చేస్తుందండి. డి విటమిన్ కోసం కూర్చోమంటే కూడా మనకు బద్ధకం, ఏమీ చేయక్కర్లేదు కూర్చోండి అంటే కూడా మనం కూర్చోలేం. కాబట్టి చక్కగా ఆయనకి రెండు చేతులు అయితే దండం పెట్టి, ఈ పని ఇట్లా ఉంది, ఇలా ఉంది, న్యాయమే చేశానో అధర్మమే చేశాను, ఏం చేశా అంతా నీకు తెలుసు కదా, ఇది మాత్రం నాకు రావాల్సింది న్యాయంగా నేను కోరుకుంటున్నాను, అది ధర్మబద్ధమైనది అయితేనే తీరుతుంది, ధర్మబద్ధంగా ఇది ఎందుకు మీరు చేయాల్సిన పని మీకు ఎందుకు ధర్మం అనిపించిందో కూడా స్వామికి చెప్పండి, తప్పకుండా ఆ పని అయి తీరుతుంది, తప్పకుండా తీరుతుంది.
మీ కోరిక తీరుతుంది, చాలా బ్యూటిఫుల్ గా తెలియజేశారు. మరొక్కసారి మీకు రథసప్తమి శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం అక్క.
నమస్తే.